హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు ఒక బ్లౌజ్కి సింపుల్గా లేస్ వేసి కూడా ఎంత హైలైట్ లుక్ ఇవ్వచ్చో మీకు ఈరోజు చూపిస్తానండి. సో అక్కడ నెక్ ప్యాటర్న్ చూస్తున్నారు కదా, సింపుల్గా నెక్ అయితే కట్ చేసుకొని అది మొత్తం ఉల్టా తిప్పి అయితే కుట్టించేసాను. సో ఇక్కడ రెడీ అయిపోయింది కదా. సో ఇక్కడ వైపున నేను కింద కర్వ్ షేప్లో డ్రా చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా డ్రా చేసుకున్నది మనకి ఇంకో సైడ్ కూడా కరెక్ట్గా రావాలంటే ఏం చేయాలో కూడా చెప్తానండి. సో ఇప్పుడు ఇక్కడ మనం మెజర్మెంట్ చెక్ చేసుకోవాలన్నమాట. ఎంత వస్తుంది, మూడు బావు వస్తుంది. ఇదే మూడు బావు ఇటు కార్నర్ కూడా పెట్టుకొని ఒక మార్క్ అనేది వేసుకోవాలి. మీకు కావాలంటే ఒకదానిపైన ఒకటి ఇట్లా ఫోల్డ్ చేసైనా ఇట్లా మనం కొడతాం కదా ఇట్లా పైనుంచి, అలా చేసినా వచ్చేస్తుంది, లేదంటే సింపుల్గా ఇలా చేసుకున్నా వచ్చేస్తుంది అనమాట. ఇలాగ రెండు కూడా ఎప్పుడైనా లేస్ కుట్టేటప్పుడైనా కూడా రెండు వైపులా సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలండి. ప్రతి ఒక్క చిన్న విషయం గమనించుకుంటూ వెళ్తేనే తర్వాత మనకు అది ఈజీగా అలవాటు అయిపోతుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా కస్టమర్కి చేసి ఇవ్వచ్చు. సో ఇక్కడ నేను మీకు లేస్ చూపిస్తున్నాను కదా, చాలా సింపుల్ లేస్ అండి, కానీ లుక్ అనేది సూపర్ ఉందన్నమాట. అయితే ఈ లేస్కి కొంచెం చెమ్కీ అనేది ఎక్కువ ఇచ్చారండి. సో నాకు అది కొంచెం చాలా ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అందుకని ఏం చేస్తానంటే ఈ విధంగా క్లాత్తోని ఆ లేస్ని మధ్యలో పెట్టి ఇలాగా లాగేస్తున్నాను. సో ఎక్స్ట్రా చెమ్కీ ఏదైతే ఉందో అదంతా వెళ్ళిపోతుంది, మిగిలిందేమో దానికే ఉండిపోతుంది. అది మనం నార్మల్గా వాష్ చేసినప్పుడు కొంచెం కొంచెం పోతుంది, కానీ ఎక్కువైతే మొత్తం ఫేడ్ అవ్వదండి. ఎందుకంటే వాటిలో గమ్ పెట్టేసి వేస్తారు కదా, చాలా ఉందన్నమాట పైకి. సో అదంతా జస్ట్ ఇలాగ మిడిల్ క్లాత్ పెట్టి చేస్తే సెట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను మీకు స్టిచ్ వేసి చూపిస్తున్నాను కదా, ఎందుకు అంటే ఎప్పుడైనా సరే లేసెస్ కుట్టేటప్పుడు ఏం చేయాలి అంటే బ్లౌజ్ కింద వైపు ఏ కలర్ ఉందో అది బాబిన్లో దారం ఉండాలి, అండ్ లేస్ ఏ కలర్ ఉందో అది పైన ఉండాలండి దారము. అది చాలామంది ఇది అబ్జర్వ్ చేయరు, లేదా డైరెక్ట్గా కుట్టేస్తారు. ఇప్పుడు for example red colour blouse ఉందనుకోండి, లేస్ గోల్డెన్ కలర్ ఉన్నా కూడా ఆ రెడ్ కలర్ దారంతోనే కుడతారు. మీరు మొత్తం కుట్టి కూడా అదొక్క దారం చేంజ్ చేయకపోవడం వల్ల లుక్ అనేది పాడైపోతుందండి. సో ప్లీజ్ బిగినర్స్ ఇవైతే అలవాటు చేసుకోండి. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ ఉంటాయి. డెఫినెట్గా అందరి టైలర్స్లో కల్లా కొంచెం మంచిగా చేస్తారని పేరు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ అలాగే నేను ఇక్కడ స్టార్ట్ చేసేటప్పుడు మాత్రం ఎడమ వైపుకి లేస్ వేయట్లేదండి, ఎందుకంటే అక్కడ వైపు మనకి చీర కొంగు అనేది వచ్చేస్తుంది కాబట్టి కవర్ అయిపోతుంది కదా, అందుకని అక్కడ లేస్ వేయట్లేదు. అండ్ ఇక్కడ వెనకాల భుజం నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్ కొంచెం ఫోల్డింగ్ ఇచ్చే స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మనకు పోగులు అనేవి పోకూడదు కదా. ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా లేస్ అనేది గట్టిగా ఉండాలంటే ఇవన్నీ చూసుకోవాలి. స్టార్టింగ్ రఫ్ కుట్టిచ్చి స్టార్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ మూలలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ చిన్న ఫ్రిల్ అయితే ఇవ్వాలి. అండ్ ఇంకోటి అండి, లేస్ కుట్టేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం లాగి కుడతారు, అంటే తెలియకుండానే అది ఆటోమేటిక్గా లేస్ లాగుతుంది అనమాట వాళ్ళ చేతులలో. అలా కాకుండా కొంచెం లూజింగ్ ఇచ్చుకుంటూ కుట్టాలి, అప్పుడే మీకు ఆ లేస్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కుట్టినప్పుడు బాగానే కనిపిస్తుంది, కానీ కస్టమర్ వేసుకున్నప్పుడు మీరు అలా లాగి కుట్టారనుకోండి, వాళ్ళకంతా ఇట్లా నెక్ దగ్గర ఇట్లా లేచినట్టు అవుతుంది అనమాట. మీరు అనుకుంటారు కదా అన్ని బాగా చేసినాం ఎక్కడ మిస్టేక్ అయింది అనేసి, ఇలాంటివే అండి. ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ అన్నీ అవాయిడ్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
సో ఇప్పుడు ఇక్కడ కర్వ్ షేప్ వరకు వచ్చేసాం కదా, అక్కడ వైపున ఏం చేయాలంటే ఇప్పుడు లేస్ తెచ్చుకుంటారు కదా రెండు మీటర్లు మూడు మీటర్లు. ఇప్పుడు ఒక కార్నర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు, ఒక మూల నుంచి అయితే మీరు స్టార్ట్ చేస్తారు. ఇంకో మూల ఉంటుంది కదా, అక్కడ వైపు నుంచి, అంటే ఇప్పుడు నేను చూపించే డిజైన్కి అయితే మీకు చెప్తున్నానండి ఐడియా. అక్కడ వైపున ఈ లేస్ ఇంకో కొన ఉంటుంది కదా, అది కొంచెం కట్ చేసుకొని అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఈ మిడిల్లో రౌండ్ షేప్ ఉంది కదా, అక్కడ వైపునైతే లేస్ అయితే కుడతానండి. కాబట్టి లేస్ చివర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇలాగ చూసుకొని మనం కట్ చేసుకుని అయినా పెట్టుకోవచ్చు, లేదా కుట్టేటప్పుడైనా దాన్ని కరెక్ట్గా సమానంగా చూసుకున్న తర్వాత కటింగ్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే లేస్ అనేది వేస్ట్ కాదు. మీరు బయటకు వెళ్ళి తెచ్చుకున్నారనుకోండి, అది సరిపోకపోతే మళ్ళీ ఇబ్బంది కదా. అందుకని చూసుకొని జాగ్రత్తగా కుట్టండి. అలా అని లాగి కుట్టకండి. ఖచ్చితంగా కొంచెం లేస్ని లూజ్గా వదులుకుంటూ కుడితే ఆటోమేటిక్గా ఆ షేప్కి అదే సెట్ చేసుకుంటుంది అనమాట. మనం కుట్టేటప్పుడే లేస్ అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర కూడా నేను చూసానండి, వాళ్ళు కొంచెం లేస్ ఇట్లా లాగినట్టే కుడతారు. కానీ అది కంపల్సరీ బ్లౌజ్ కస్టమర్ వేసుకున్న తర్వాత మాత్రం అది లుక్ అనేది కొంచెం అన్నా చేంజ్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ టూ లైన్స్ అయితే నేను అటాచ్ చేసేసాను. ఇక్కడ వైపున కర్వ్ షేప్ దగ్గర వేసేస్తాను. అంటే ఏంటంటే మనకి ఆ కార్నర్లో నీట్గా సెట్ అయిపోతుంది షేప్ అనేది. అండ్ ఇక్కడ పైన వైపున కొంచెం వస్తుంది కదా లేస్, అది కట్ చేసుకోవాలి. లోపలికి చూస్తున్నారు కదా, ఈ పైన వేసిన లేస్ కంటే దాని లోపల కొంచెం ఎక్స్ట్రా ఉంది, అది కట్ చేశాను. తర్వాత దీనిపైన కుట్టేసామనుకోండి, ఇంకా లేస్ ఊడిపోదు అండ్ ఫినిషింగ్ మాత్రం సూపర్గా నీట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు ఫస్ట్ దీన్ని ఇక్కడ కుట్టేస్తున్నాను చూడండి, రౌండ్ షేప్ కుడతా అని చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడ వైపున కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇలాగ లోపలికి వెళ్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా కుట్టేసిన తర్వాత ఆ లేస్ని పైనుంచి ఫోల్డ్ చేసి పెడతారు, అది అంత నీట్గా కనిపించదు. చాలా చిన్న చిన్న చేంజెస్ చేస్తే మాత్రం డెఫినెట్గా మీ ఫినిషింగ్ అనేది సూపర్గా ఉంటుందండి. అండ్ ఇక్కడ వైపున కింద లేస్ చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఒక పావు ఇంచు గ్యాప్, అంటే పాదం ఇంచు గ్యాప్ అని కూడా అంటాము. కరెక్ట్గా మిడిల్లో పాదం వచ్చేటట్టు సెట్ చేసుకొని కుడితే మాత్రం ఇంకా బాగుంటుంది. మీకు ఇంకా హెవీ కావాలనుకోండి, మీరు ఇంకొక మూడు నాలుగు లైన్లైనా వేసుకోవచ్చు, కస్టమర్ ఇష్టంని బట్టి అనమాట. సో ఒక్కో దగ్గర లేసెస్ బాగా నడుస్తాయి, ఒక్కో దగ్గర తక్కువ నడుస్తాయి కదా. సో మా దగ్గర కొంచెం మీడియంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి నేను చూసే వేస్తాను ఏ డిజైన్స్ అయినా కూడా, అంటే ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఆ బ్లౌజ్ వేస్ట్ కాకుండా నీట్గా ఉండేటట్టు అలా అన్నీ సెట్ చేసుకునే వేస్తూ ఉంటానండి నేను. అందుకని మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను లేసెస్ తెచ్చేటివన్నీ కూడా డిఫరెంట్గా తెస్తాను. రెగ్యులర్వి చాలా తక్కువ, ఎందుకంటే రెగ్యులర్ ఎవరో ఒక్కర ఇద్దరు అడుగుతారు, కానీ మ్యాక్సిమం అయితే నేను అందరికీ కొంచెం ఇట్లా వర్క్ టైప్ లేసెస్ తీసుకొస్తాను. ఈ రోజు తెచ్చింది కూడా లేస్ చాలా బాగుందండి. నాకు ఇక్కడ లోకల్ షాప్లోనే దొరికిందనమాట. సో నేను మొత్తం బండిలే కొనేస్తాను, ఎందుకంటే నాకు యూజ్ అవుతూనే ఉంటుంది కదా. నేను అలా మీటర్స్ వైజ్ కాకుండా బండిల్ లాగా తీసుకుంటే నాకు యూజ్ అవుతుంది. మీరైనా సరే కొంచెం కస్టమర్స్ కుడుతున్నారని కూడా ఒక టూ త్రీ బండల్స్ తెచ్చి పెట్టుకున్నారనుకోండి, యూజ్ అవుతూ ఉంటాయి. కాకపోతే అట్లా అని చెప్పి అందరికి ఒకటే ఇస్తామని కాదు, వేసిన వాళ్ళకి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలి. సో రెగ్యులర్ ఎక్కువ మంది కస్టమర్స్ వస్తున్నారని డెఫినెట్గా మీకు బండల్స్ అనేటివి యూజ్ అవుతాయి. అండ్ ఒక డోరీ బండల్ ప్లస్ మళ్ళీ ఇదొకటి ఇలాగా చిన్న చిన్న లేసెస్ అయితే బాగా యూజ్ అవుతాయి. మీకు కాస్ట్ వైజ్ కూడా అది కొంచెం తక్కువ పడుతుందండి. ఇట్లా చూసుకునే కంటే కూడా మీటర్స్ లాగా కొనే కంటే కూడా బండల్స్ అనేవి కొంచెం కాస్ట్ తక్కువ పడతాయి మనకి.
సో ఇప్పుడు ఏం చేస్తున్నాను, పక్కనంతా కుట్టు వేసేస్తున్నాను. అండ్ లాస్ట్లో కంపల్సరీ రఫ్ కుట్టు అయితే ఇవ్వాలి, లేదంటే మనం ఉతికినప్పుడు అవి అక్కడ నుంచి ఊడిపోవడం స్టార్ట్ అవుతుందన్నమాట. సో మీకైతే ఇంకా ఇవేమైనా లేస్ డిజైన్స్ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా నేను ఆ కుట్టేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి అయితే మీకు పెడతానండి. ఈజీగా టిప్స్ కావాలన్నా కూడా చెప్పండి. ఇంకా వేరే ఏమైనా డౌట్స్ ఉన్నా సరే చెప్పండి, నేను ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. సో ఇక్కడ వైపున అంతా అయిపోయింది కదా, ఇంకా ఓన్లీ హ్యాండ్స్కి అయితే కుట్టాలి. సో హ్యాండ్స్ కుట్టేటప్పుడు వీడియో తీయలేదండి, మీకు డైరెక్ట్గా లుక్ అయితే చూపిస్తాను ఎలా వచ్చింది అనేసి. ఫస్ట్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా షైనింగ్ ఉందో. అయితే మోస్ట్లీ ఏంటంటే నేను గమనించినంత వరకు నాకు ఎవరిమైనా సైజ్ బ్లౌజులు వచ్చినా సరే ఇలాగా బార్డర్స్కి క్రీమ్ కలర్ ఉన్నా లేదా వేరే కొంచెం మధ్య వేరే షేడ్స్ వస్తున్నాయి కదా, అలా వచ్చినా సరే వాటికి గోల్డ్ లేస్ వేసి పెట్టేస్తున్నారండి. అది లుక్ అస్సలు బాగుండదు. అలాంటి తప్పు అయితే చేయకండి. మీరు ఇక్కడ గమనిస్తే బ్లౌజ్కి ఏ కలర్ అయితే బార్డర్ అయితే ఉందో అదే కలర్కి దగ్గరగా ఉండే లేస్ అయితే తీసుకొస్తాను. మ్యాక్సిమం సేమ్ తీసుకొస్తాను, కానీ అవి సేమ్ దొరకవు అని అనుకున్నప్పుడు మాత్రం దగ్గరగా ఉండేది తీసుకొస్తాను. చూస్తున్నారు కదా నెక్ కూడా చూసారు ఎంత సింపుల్గా నీట్గా ఉందో. మనం దీనికోసం మళ్ళీ సపరేట్గా పీసెస్ అన్ని కట్ చేసుకొని జాయిన్ చేయాల్సిన పని లేదండి. కానీ సేమ్ డిజైన్కి మనం పైపింగ్ పెట్టాలంటే మాత్రం పీసెస్ లాగా కట్ చేసి కుట్టాలి. నేను ఇంతకుముందు కుట్టాను కానీ నేను అది ఇప్పుడు వీడియో తీయలేదండి. సో డెఫినెట్గా ఎవరైనా కస్టమర్ ఒకవేళ డిజైన్ అడిగితే మాత్రం ఖచ్చితంగా మీకైతే కుట్టి చూపిస్తాను. సో అక్కడ హ్యాండ్స్ కూడా లేస్ వేసేసానండి. మీకైతే యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు లైక్స్ ఇస్తేనే యూట్యూబ్ నా వీడియోని ముందుకు పంపిస్తుంది. సో that నాకు కూడా ఇంకా చెప్పాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో మీ SANTHOSHI TAILORS ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you so much for watching.